ఎప్పుడైనా ఆలోచించావా ఈ ప్రపంచం పుట్టకముందు మొదటి శబ్దం ఏమై ఉంటుందని? నమస్తే అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ప్రపంచం పుట్టకముందు ఏం జరిగింది? మొదటి వెలుగు ఏమిటి? ఇంకా విశ్వంలో వచ్చిన మొదటి శబ్దం ఏమిటి? అసలు ఈ ప్రపంచం పుట్టకముందు ఎలాంటి గ్రహాలు లేవు, ఎలాంటి నక్షత్రాలు లేవు, లైట్ లేదు, శబ్దం లేదు, సమయం కూడా లేదు. అన్నీ ఒక సూక్ష్మ బిందువులో కుదించబడి ఉన్నాయి. ఆ బిందువునే సింగ్యులారిటీ అంటారు. ఒక విచిత్రమైన క్షణంలో ఒక సూక్ష్మ బిందువు పేలిపోయింది. అదే big bang. ఒక్కసారిగా వెలుగు పుట్టింది, శబ్దం పుట్టింది, స్థలం, సమయం, శక్తి అన్నీ ఒక క్షణంలో విస్తరించాయి. Big bang తర్వాత విశ్వం ఒక వేడి దట్టమైన ప్లాస్మా సముద్రంలా ఉండేది. ఆ సముద్రంలో అలజడి మొదలైంది. ఆ అలలు కదిలాయి. ఆ కదలికకే మొదటి శబ్దం భూమ్ లాంటి సౌండ్ అయితే కాదు, అది ఒక లోతైన భారీ. ఆశ్చర్యంగా ఉంది కదా? ఓం అనే మంత్రంతో ఈ యూనివర్స్ మొదలైంది. నాసా డేటా ప్రకారం ఇదే విశ్వం పుట్టినప్పుడు వచ్చిన మొదటి హార్ట్ బీట్ లాంటి శబ్దం. ఇంతటి పురాతన శబ్దాన్ని శాస్త్రవేత్తలు ఎలా తెలుసుకున్నారు? వారు విశ్వం అంతా వ్యాపించి ఉన్న ఒక సిగ్నల్ను అధ్యయనం చేశారు. దానినే cosmic microwave background అంటారు. ఈ సిగ్నల్లో దాచిన పాత శబ్దాలను నాసా ప్రత్యేక పద్ధతులతో రీకన్స్ట్రక్ట్ చేసింది. ఆ మొదటి వైబ్రేషన్ తోనే నక్షత్రాలు పుట్టాయి, గ్రహాలు ఏర్పడ్డాయి, గెలాక్సీలు రూపుదిద్దుకున్నాయి. ఆ మొదటి శబ్దం ఈ రోజు మనం చూస్తున్న ప్రతి వస్తువు వెనుక ఉన్న అస్సలు స్టోరీ. ప్రపంచం పుట్టక ముందు నిశ్శబ్దం మాత్రమే, కానీ ఒకే ఒక శబ్దం మొత్తం విశ్వాన్ని సృష్టించింది. ఆ శబ్దం లేకపోతే మీరు, నేను, గ్రహాలు ఏది ఉండేది కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ స్టోరీస్ కోసం INFINITAINER STORIES ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తా, తీసుకొస్తా.